ఈయనయైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి, అప్పటినుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడువరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఈ వాక్యం యేసుక్రీస్తు గురించి మాట్లాడుతోంది. దీని అర్థమేమిటంటే, ఈయనయైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి, యేసుక్రీస్తు మానవులందరి పాపముల కొరకు శాశ్వతమైన, ఒక్కసారి మాత్రమే చెల్లించబడే బలిని అర్పించాడు. పాత నిబంధనలో మాటిమాటికి అర్పించబడే బలులవలే కాకుండా ఆయన బలి పరిపూర్ణమైనది మరియు శాశ్వతమైనది. అప్పటినుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు. ఆయన తన బలి అర్పించిన తరువాత తన శత్రువులు పూర్తిగా ఓడించబడి ఆయన పాదాల క్రిందకు వచ్చేవరకు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని వేచియున్నాడు. ఇక్కడ శత్రువులు అంటే పాపం, మరణం మరియు సాతాను యొక్క శక్తులు. దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. దేవుని కుడిపార్శ్వమున కూర్చోవడమనేది అత్యంత గౌరవానికి, అధికారానికి మరియు పాలనకు సూచన. యేసుక్రీస్తు మరణాన్ని జయించి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై తండ్రి యొక్క కుడిపార్శ్వమున మహిమలో కూర్చున్నాడు. కాబట్టి ఈ వాక్యం యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణమైన బలిని, ఆయన యొక్క ప్రస్తుత ఉన్నత స్థానాన్ని మరియు ఆయన శత్రువులపై తుది విజయాన్ని తెలియజేస్తుంది.